జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక మెజారిటీ వచ్చి 151 స్థానాలను గెలుపొందడానికి ముఖ్య కారకులు మహిళా మూర్తులని చెప్పాలి. ఎందుకంటే నవరత్నాల పేరుతో, మేనిఫెస్టో పేరుతో రకరకాల హామీలని, అబద్ధపు బూచులను చూపించి మహిళా లోకాన్ని ఈరోజు మోసం చేస్తూ, సంక్షేమ పథకాలతో ఒక మోసం అయితే మద్యపాన నిషేధం చేస్తానని వాళ్ళ భర్తల వాళ్ళ బిడ్డల ఆరోగ్యాలు బాగుపడతాయని నమ్మిన మహిళామూర్తులు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే మీరు చూస్తున్నారు ఈ ప్రభుత్వంలో చీప్ లిక్కర్ని అందుబాటులోకి తెచ్చి, గమనిస్తున్నారు, చీప్ లిక్కర్ని అందుబాటులోకి తెచ్చి అత్యధిక రేట్లకు అమ్ముతూ వాళ్ళ ఆరోగ్యాలు ఎలా పాడు చేస్తున్నారో మనం చూస్తున్నాం. రీసెంట్గా 25,000 కేజీల డ్రగ్స్ మన రాష్ట్రంలో పట్టుబడ్డాయి. ఇంతవరకు దీనికి గల కారకులు ఎవరు, దీన్ని ఎవరు సరఫరా చేస్తున్నారు, దీని వెనుకున్న ఈ పొలిటికల్ టీం ఏంటి, వైఎస్ఆర్సీపీ పార్టీ బయటపెట్టట్లేదు, ఏ ఎంక్వైరీ కూడా చేయట్లేదు. దీనివల్ల ఎంతమంది ఆడబిడ్డలకి అన్యాయం జరుగుతుందో, విచ్చలవిడిగా డ్రగ్స్, మద్యం, గంజాయి రాష్ట్రంలో ఎలా చలామణి అవుతుందో కూడా మీరు చూస్తున్నారు. ముఖ్యంగా మేము స్ట్రాటజికల్గా ప్రతి ఒక్కటి లెక్కలతో చూపించి మాట్లాడడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి. మీరు గమనిస్తే నాడు నేడు కంపేర్ చేస్తూ మాట్లాడతాను నేను. గత ప్రభుత్వంలో 240 అత్యాచారాలు జరిగితే మన ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1001 అఘాయిత్యాలకు పాల్పడ్డారు. ముఖ్యంగా కంపేర్ చేసుకుంటే గత ప్రభుత్వానికి ఇప్పుడు మనం కంపేర్ చేస్తే వాటి స్థానం కూడా 317% పెరిగింది. గత 4 ఏళ్లలో మైనర్ బాలికల పైన జరిగిన అఘాయిత్యాలు 1824. మళ్ళీ ఇవి అబద్ధపు లెక్కలు అంటారేమో, ప్రతి ఒక్కటి గమనించి మేము ప్రింట్అవుట్ తీసుకొని వచ్చి మరీ మాట్లాడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు గమనించాలి. దాడులు ఈ రాష్ట్రంలో మహిళల పైన జరుగుతున్న దాడుల్లో కూడా మన రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల్లో, గంజాయిలో, మద్యంలో ఎట్లా ముందు పెడుతున్నాడో మహిళలపైన జరుగుతున్న అఘాయిత్యాల్లో కూడా ఈ రాష్ట్రాన్ని, దౌర్భాగ్యం ఏంటంటే ఇది మన రాష్ట్రంలో జరుగుతున్న విషయాన్ని ఖండించకుండా జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించుకుంటూ మాట్లాడడం. ఎస్పెషల్లీ మనం గమనిస్తే 55% మహిళల పైన గత ప్రభుత్వంలో కన్నా ఈ ప్రభుత్వంలో దాడులు పెరిగాయి. విత్ ప్రూఫ్స్ మేము మాట్లాడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో పెరిగిన మహిళల పైన దాడులు చూస్తే 78,000 పైచిలుకు.
And one more thing, Pawan Kalyan గారు రైజ్ చేసిన ఇష్యూ, మహిళా మూర్తులు మిస్ అవుతున్నారు. దగ్గర దగ్గర 43,340 మంది ఈ రాష్ట్రంలో మిస్ అవుతున్నారు. దీనికోసం మీరేమైనా ఎంక్వైరీ వేస్తున్నారా? ఏదైనా టీంలు పనిచేస్తున్నారా? గతంలో మనం చూస్తే 7,584 మంది మిస్ అయితే 2018లో, అట్ ప్రజెంట్ మీరు చూస్తే 13,114 మంది మిస్ అయి ఉన్నారు. ఈ శాతంలో కూడా ఏపీ 75% పెరుగున్నది మనకు మహిళా మూర్తులు మిస్ అవడంలో కూడా. ప్రతి ఒక్కటి మచ్చుక కొన్ని పేపర్ ఆర్టికల్స్ తెచ్చామమ్మా. ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే, వివస్త్రులను చేసి కళ్ళల్లో కారం పూసి కాళ్ళు చేతులు కట్టి అతి కిరాతకంగా వైసీపీ పేటీఎం కార్యకర్తలు అని చెప్పాలో లేకుంటే వైసీపీ మద్దతుదారులు అని చెప్పాలో, ఇంత కిరాతకంగా అమానుషంగా ఆడబిడ్డల్ని అత్యాచారానికి పాల్పడుతున్నారు. ఇటువంటి కంప్లైంట్స్ మచ్చుకకి ఎన్నో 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 పేపర్ ఆర్టికల్స్ మనం రోజు చూస్తున్నాం. కానీ ఇక్కడ విడ్డూరం ఏంటంటే, ఇన్ని జరుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఒక్కసారి కూడా స్పందించలేదు. మహిళా మిస్సింగ్ పైన ఒక్క రివ్యూ మీటింగ్ కూడా కండక్ట్ చేయలేదు. అండ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మా గారు, గొప్ప ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి అని చెప్పుకుంటున్న వాసిరెడ్డి పద్మా గారు ఇంతవరకు ఈ మహిళా మూత్రల పక్షాన ఒక్క రోజన్నా ఈ దాడుల పైన లేదు ఈ మిస్సింగ్ పైన ఆడబిడ్డల్ని అన్యాయంగా వ్యభిచార కూపాలు దించుతున్నా కూడా, ఇండియా టుడే సర్వేస్ చెప్తున్నా కూడా ఇంతవరకు వాసిరెడ్డి పద్మ గారు స్పందించలేదు, ముఖ్యమంత్రి గారు కూడా స్పందించలేదు. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, మహిళా మూత్రుల్ని వీళ్ళు కేవలం ఒక ఓట్ బ్యాంక్ గా చూస్తూ గన్ను కంటే ముందు జగనన్న వస్తాడు, మహిళా పక్షపాతి అని చెప్పే మాటలంతా అవాస్తవాలు. ఇంతవరకు వాసిరెడ్డి పద్మ గారు ఒక్క నోటీస్ కూడా ఇచ్చిన దాఖలా మనం చూడలేదు. ఆమె ఎవరికి నోటీస్ ఇచ్చిందంటే, భారతీ గారి పైన సోషల్ మీడియా ట్రోలింగ్ జరిగిన నోటీసులు ఇస్తుంది. రోజా గారి నోటి దూల ప్రదర్శన చేస్తూ ఇష్టం వచ్చినట్టు వాగుతుంటే దాన్ని సమర్థించడం కోసం నోటీసులు ఇస్తుంది. పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత దూషణకు పాల్పడుతుంటే వాళ్ళ మీద నోటీసులు ఇవ్వకుండా పవన్ కళ్యాణ్ గారి పైన నోటీసులు ఇస్తుంది. అంటే ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్ వైసీపీలో ఉన్న నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డి గారి భార్యని కాపాడడం కోసం పనిచేస్తుంది తప్ప రాష్ట్రంలో ఉన్న మహిళల్ని కాపాడుకోవడం కోసం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు రోజు అంటున్నారు నాకు మండుతోంది మండుతోంది అని. మరి మాకు ప్రజలకి ఎలా మండాలి ఇవన్నీ చూసినప్పుడు? ఇవన్నీ చూస్తే మా కడుపు ఎంత మండాలి? మా ఆడబిడ్డలు బలైపోతుంటే, మా అక్క చెల్లెలు బలైపోతుంటే, మైనర్ బాలికలు దాడులకు పాల్పడుతుంటే, వాళ్ళపైన అఘాయిత్యాలకు పాల్పడుతుంటే, మిస్సింగ్ అయిపోతుంటే, ట్రేస్ అవుట్ శాతం తగ్గిపోతుంటే ఒక్క ఎంక్వైరీ మీరు వేయకపోతే మాకెంత మండాలి?
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మంటంతా పవన్ కళ్యాణ్ గారిని చూసినప్పుడు వస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వాస్తవాలను ప్రచురించి మాట్లాడతాడు, ప్రజల పక్షాన మాట్లాడతాడు, మహిళల పక్షాన మాట్లాడుతున్నాడు. అందుకు జగన్మోహన్ రెడ్డి గారికి భయమేస్తుంది. ప్రజలు మొత్తం పవన్ కళ్యాణ్ గారు వెంట వెళ్తున్నారు, ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతున్నారు, రాబో రోజుల్లో ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం అన్న భయంతో పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఒక జనసేన వీర మహిళలుగా మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం ఎన్డీఏ కూటమి నుంచి. నిజంగా మీకు ఏ ఇష్యూ పైన మండాలి? రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలు మిస్ అవుతున్నందుక, రాష్ట్రంలో సంక్షేమం పేరుతో అమ్మఒడి అని ఇచ్చి 13,000 నాన్న బుడ్డిలోంచి లాక్కుంటున్న 70,000 రూపాయలు కనుమరుగు చేస్తున్నందుక, మహిళా పక్షపాతి అని చెప్పుకుంటూ అరాకొరా జరుగుతుంటే నానా యాగి చేస్తున్నారని నీ మంత్రి రోజా అంటున్న మాటలకు మండిపడాలా? లేక దిశ చట్టం ద్వారా డ్రామాలు ఆడుతూ ఒక్క చట్టం కూడా ఇంతవరకు పటిష్టంగా చేయకుండా ఉన్నందుకు మండాలనా? లేదు చట్టాలు కంటిచూపు చర్యగా ఉంటూ శిక్షలు ఇంప్లిమెంట్ చేసేందుకు మండాలనా? తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అని ఎవరైతే గర్భిణులు డెలివరీ అవుతారో వాళ్ళని సురక్షితంగా ఇంటికి చేరవేసే ఆ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ తీసినందుకు మీకు మండాలనా? లేదు గంజాయితో ఈరోజు యువత నాశనం అయిపోతుంటే మీకు మండాలనా? మద్యపాన నిషేధం చేస్తానని 2 లక్షల రూపాయలు విలువ చేసే పైచిలుకు నాసిరకం మద్యాన్ని మీరు ఈరోజు ప్రజలకు ఇస్తున్నందుకు మీకు మండాలనా? మద్యాన్ని చూపించి అప్పులు